చూస్తున్నారుగా మెడికల్ కాలేజీ లేవన్నారు. ఇప్పుడు చూస్తే మెడికల్ కాలేజీ సీట్లు కూడా భర్తీ చేయడం జరిగింది. ప్రైవేటు పరం చేస్తాన్న విధానాన్ని ఎలా చూస్తారు కూటమి ప్రభుత్వం?
ఇప్పుడు ప్రైవేట్ పరం చేయటం ఎందుకమ్మా? ప్రైవేట్ పరం చేస్తాడు వంద రూపాయలు దాన్ని వెయ్యి రూపాయలు అంటాడు, వెయ్యి రూపాయలు దాన్ని పదివేలు అంటాడు. మరి అసలు మెడికల్ కాలేజీలే లేనప్పుడు నేను సీట్లు ఎట్లా భర్తీ చేశారు? తెల్లారి ఆళ్ళ ఈనాడు ఈనాడు ఆంధ్రజ్యోతి పేపర్లోనే వచ్చినాయి కదా న్యూస్.
అవును.
మరి మెడికల్ కాలేజీ లేనప్పుడు సీట్లు ఎట్లా భర్తీ చేశారండి? మరి రాజమండ్రి ఇవన్నీ ఫోటోలు కనపడుతున్నాయి కదా, వీడియో కనపడుతున్నాయి కదా. మరి మెడికల్ కాలేజీ లేనప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి, మాజీ సీఎం గారు వెళ్ళి ఎట్టా చూపించిన బందర్ కాలేజీ సీట్లు ఎట్టా భర్తీ చేస్తున్నారు?
అవును.
వాళ్ళు వెళ్ళి చూసుకోవచ్చు కదా, వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళ అధికారమే కదా, వాళ్ళు చూసుకోవచ్చు కదా. మరి మెడికల్ కాలేజీలో నేను వాళ్ళు తెల్లారి ఆంధ్రజ్యోతిలో సీట్లు ఎట్లా గవర్నమెంట్ భర్తీ చేశారండి?
సార్ చూస్తున్నారు అసలు జగ గవర్నమెంట్ ప్రాపర్టీని అన్నిటి కూడా గవర్న ప్రైవేటు పరం చేయడాన్ని ఎలా చూస్తారు? అంటే గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి మీ ఆస్తులు అమ్మేస్తున్నాడు, స్థలాలు లాగేసుకుంటున్నారని చెప్పి ఇప్పుడు చూస్తే కూటమి ప్రభుత్వం స్వయంగా అన్ని జీవోలు కూడా పాస్ చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ ప్రాపర్టీని ప్రైవేట్ వ్యక్తులకు స్వయంగా ఇవ్వడాన్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు ఎలక్షన్ ప్రచారంలో డ్రోన్ సర్వే చేసి మీ పొలాలు మీ పేరు మీద ఉండవు, అదేది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ మీద ఉంది కదా, land titling act మేము రద్దు చేస్తామన్నారు.
అవును. Land title act
పని మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళు చేసిన లైన్ యాక్ట్ చేస్తున్నారు కదా, ఓకే చేస్తున్నారు. Line land acting చేస్తేనే వీళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పుకుంటున్నారు కదా.
land title act. అవును.
ఇప్పుడు కరెంటు బిల్లులు పెంచమన్నారు, కరెంటు బిల్లు లోడికి ఎంత, ఇప్పుడు ఎంత అండి?
అవును.
ఇప్పుడు ఎంత చూసుకోవచ్చు కదా. కరెంటు బిల్లు పెంచమనే మాట అదేంటి? ల్యాండ్ యాక్టింగ్ అది మరి కంటిన్యూ చేస్తున్నారు కదా, క్యాన్సిల్ చేస్తున్నామని చెప్పారు కదా.
అవును.
మరి ఇంకొకటి మరి ప్రచారం, ఎలక్షన్ ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేశాడు, అమ్మఒడి మీకు కత్తిరించి కత్తిరించి పదమూడు వేలు ఇచ్చాడు, మేము ఫుల్గా ఇస్తున్నామన్నారు. మరి ఇప్పుడు వీళ్ళు చేసింది ఏంటండి? వీళ్ళు చేసింది పదమూడు వేలే కదా.
సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ అయింది అంటున్నారు ఏంటండి?
సక్సెస్ అయిందండి. మా ఊరికి పది బస్సులు వస్తున్నాయి. మా ఊరు అందరూ కంప్లీట్గా మొత్తం అందరూ బయటికి వెళ్ళి పనులు చేసుకొస్తున్నారండి. మా ఊరికి బాగా బస్సులు వస్తున్నాయి. సూపర్ సిక్స్ మా ఊరికి బాగా ఉపయోగపడుతుందండి. అది
ఇది మంచి ప్రభుత్వం, ఇది గతంలో డెవలప్మెంట్ లేదు, ఇప్పుడు డెవలప్మెంట్ ఉంది అంటున్నారు.
చేస్తున్నారు కదా, మీరు చూస్తున్నారు కదా. మీరు ఒక కిలోమీటర్ వెళ్ళండి, రోడ్డు ఎంతసేపు పడుతుంది? ఇప్పుడు ఆరు కిలోమీటర్లు ఉంది, ఆరు కిలోమీటర్లు కనీసం ఒక గంట పడుతుంది. వెళ్ళండి, మీకే తెలుస్తుందిగా అభివృద్ధి అనేది ఏదో. దీంట్లో ఉంది
ఓకే, గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
చెప్పాం కదా ఇందాక, గతంలో అంటే మాకు ఒకరితో రికమెండేషన్ లేకుండా డైరెక్ట్గా సచివాలయంలో ఆన్లైన్ చేయించుకుంటే పని అయిపోయేది. ఇప్పుడు రికమెండేషన్లు, కక్షలు, కార్పణ్యాలు ప్రస్తుతానికి అది నడుస్తుంది.
Okay, thank you sir. Thank you.
Okay, thank you.